చలో రైట్, మనోళ్ళు అయితే పిల్లలు అవుతారు, గొర్రె పిల్లలు అన్నీ వేసుకొని ఇక వెళ్ళిపోవాలి. అన్నీ ఒక దిక్కే పోదు, పాపుకొని పోవుడే. మన తాత, ఇగో తాత టోపు పెట్టుకున్నాడు మన తాత ఆయన. ఎల్లిమావ అయితే చాలా రోజుల తర్వాత కలిసిండు. ఎన్ని రోజులే మనం కలవక? ఆడ సుంది అవుతుంది ఎల్లిమావని అయితే కలవక చాలా రోజులు అవుతుంది. ఇవాళ అయితే గొర్రెకాడికి వస్తే ఇవాళ అయితే ఎల్లిమావ కలిసిండు. మన గొర్రెలకైతే ఇక గడ్డి అయితే కరువు లేదు, ఫుల్ గడ్డి పడ్డది. ఇది అంతా గడ్డి మంచిగా ముక్కు పుల్లలలో బర్రె బచ్చలలో ఇది అంతా మస్తు ఉన్నది. ఇక వర్షం అయితే రెండు మూడు వర్షాలు అయినా ఇక మంచి ఇరుగా గడ్డి పడ్డది. చాలా హెవీ ఫుల్ ఉన్నది గడ్డి. ఇక గడ్డి కరువు లేకుండా ఉన్నది. అంత బర్రె బచ్చలలో గరక మంచిగా ఉన్నది. అక్కంచెలు ఇక్కడ దాకా మొదలెడితే అక్కడికి గొర్రెల దాకా మెత్తాయి, అక్కడ దాకా ఉన్నాయి, అటు కొన్ని ఉన్నాయి. ఎక్కడి ఎక్కడనే మంచిగా నీట్గా మెత్తాయి అన్నీ. కాకపోతే కొంచెం దొడ్డుగా కొంచెం పుర్రు కొడతాయి గొర్రెన్ని, మెత్తడి పెండ పెడతాయి మొత్తం. ఇక గొర్రెలు అయితే మంచిగా బర్రె బచ్చలలో ఇరుగా తింటాయి, తిన్న లాభం లేకుండా పుర్రు కొడతాను, అంత మెత్తడి పెండ పెట్టేసి పెడతాను. మంచిగా అన్ని మెత్తడి పెండ పెడతానే బందోబస్తుగా తింటాను గొర్రెని. కాకపోతే ఇప్పుడు సూదులు వేయించాలి, సిటుకురావం సూదులు అయితే వేయించాలి గొర్రె అన్నిటికీ. మొత్తం ఏం లేకుండా అన్నిటికీ సిటుకురావం సూదులు వేయిస్తేనే మంచిది. ఎందుకంటే ఈ గడ్డి తిన్నా కూడా అంత మంచిది కాదు. కొద్దిగా లేట్గానే ఇడవాలి, 1-2 గంటలకైతే ఇడవాలి. ఒకటి కాదు కానీ 12:30, 1 ఈ లోపుకైతే ఇడ్చుకోవాలి. ఆయ్! అమ్మ గొర్రెకు ఆడితే గుత్తవాళ్ళగా పసక తిని ఆట ఆడతాను గొర్రె అయితే. ఈ ఒక్క ఉరుకుడే ఉరుకుతాను, ఒక్కటి అయింది ఇడిసేసరికి ఒక్కటి గంటకి ఇడిసినా కానీ అయితే గొర్రె అయితే ఆగుతూనే లేవు. అంత ఉరుకు ఉరుకుతాను, ఎండ దంచేసి పెడుతుంది. పసకను ఇరుగున్నది మంచిగా, తినేంత తిండి తాగేంత తాగుడు అన్నట్టుగా అయింది. ఆ మంచిగా గడ్డి అయితే అమరగా ఉన్నది, కానీ ఆగుతలే, ఒక్కకాడ ఆగి మెత్తనే లేవు. చేలు అక్కడికి వెళ్ళినాయి మళ్ళా. మందార ఏ చూసుకొని గొర్రె అమర అమర తిని ఎరిగేటట్టున్నది గడ్డి మాత్రం. ఇంత గడ్డి పెట్టుకొని ఒక్క కాడ ఆగుడు లేదు, ఇక ఉరుకుడే ఉరుకుడు. ఆయ్! ఈ నాలుగు ఇటే పోతానే, ఆ నాలుగు అటే పోతానే, ఎంత మర్రేసిన ఒక్క కాడ ఆగేది లేదు. ఆయ్! అక్కడ ఉన్నాయి తుమ్మ చెట్టు అవతల అక్కడ ఉన్నాయి, ఇగో ఇటు ఉన్నాయి, ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయి. ఈ పిల్లలు, ఇగో ఈ దూడ పిల్లలు అయితే ఒక్కటే ఎగురుడు ఒడ్లైన అయితే ఇక. ఈ పిల్లలు, ఇగో ఈ పిల్లలు, ఇవి అన్ని ఒక్కకాడ ఒడ్లైన ఒక్కటే ఎగురుడు, ఒక్కకాడ ఆగి మేస్తేనే లేవు. ఆడి, ఆడి, చూడు, రెట్టు ఉరుకుతానే మా గొర్రె అయితే ఒక్కకాడ ఆగి మేసుడే లేదు. ఇగో ఇటు రోడ్డు ఎక్కుతానే. ఆడి. ఈ పెన బండ్ల సత్తారు మరి. ఆహై.
ఈ అమ్మ గొర్రెలు అయితే ఒక్కొక్కడ ఆగుతూనే లేవు, అట్లా ఉరుకుడు ఉరుకుతాయి. ఇటు కొడితే అటు ఉరుకుడు, అటు కొడితే ఇటు ఉరుకుడు. మొత్తం పచ్చిగడ్డి ఆగక మొత్తం తడి తప్పిన గొర్రె. నైట్ వర్షమే, మొన్న పొద్దంతా వర్షమే. ఒక్కొక్కడ ఆగుతూనే లేవు, ఇటు కొడితే అటు, అటు కొడితే ఇటు, ఒక్కటే ఉరుకుడు. ఈ గొర్రెలు అయితే ఆగుడే లేదు. ఇవి ఉన్నాయి 14 కానీ ఇవి అయితే వీటిని ఎగేసుకొని ఒకటే ఉరుకుడు ఉరుకుతాయి అన్నీ. ఇగో ఇప్పుడు ఆయన మా గొర్రు 2:30 2 టైం లోపు ఇప్పుడు ఆయన పొద్దున్న చల్లి మొదలు పెడితే ఇప్పుడు ఆగి తింటాను. నీ అమ్మ ఇవ్వరు రాక ఉరికిచ్చుడు ఉరికిచ్చుడు. నైట్ వానే, మొన్న నిన్న పొద్దంతా వానే. గొర్రెకు నిద్రలేదు, మాకు నిద్రలేదు. అక్కడికి ఇక్కడ బందోబస్తుగా తింటాను. ఇక ఇప్పుడు ఆయన ఈ ఉరుకుడు ఇవాళ పొద్దుంజలి ఇట్లా ఆయంటే మాత్రం మంచిగా బగ్గ తిని పని కానీ అట్లా ఆగలే. ఇక ఇవరు రాక ఇప్పుడే ఆయన మా గొర్రె అయితే.
రెండు ఉన్నాయి, అది ఒకటి ఆయన పోతే ఒకటి ఉంటుంది. ఇక రెండు ఉన్నాయి.
మన గొర్రెలు అయితే మంచిగా మేస్తాయి, అక్కడికి ఇక్కడికి ఫుల్గా తినేసి పెడతాను. అయ్యా గడ్డికి అయితే కరువు లేదు, ఎంత గడ్డి ఉన్నదో చూడండి. అటు వెళ్తానే. మంచిగా కడుపు నిండా తింటానే గొర్రె, తింటే అంత పుర్రు కొడతానే మొత్తం మొత్తం మెత్తటి పెండ అంత గట్టి గట్టి చేస్తానే. పొద్దంచెలకి ఇట్లా ఆగుతా అయిపో, అసలు పొద్దంచెలు ఇట్లా ఆగడే లేదు, ఒకటే ఉరుకుడు ఉరుకుడే ఉరుకుడు నేనైతే. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయి అనేది. Thank you వాళ్ళందరికీ. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. బాయ్.